వచ్చినారు సార్.
5 సంవత్సరం నుంచి మా ఊరికి దాదాపు అంటే 20 లక్షలు తప్ప 20 నుంచి 30 లక్షలు వచ్చినాయి అంతే పని జరిగింది. అది కూడా బిల్లు వచ్చినాయో లేదో తెలియదు. కానీ ఈ ఏడాది సంవత్సరంలో దాదాపు 1 కోటి రూపాయలు వచ్చింది. ఊర్లన్నీ పనులు జరుగుతున్నాయి. ఇది నిన్న కూడా ఇది ఏం జరిగిందంటే, ఇది రోడ్డు ఆల్రెడీ పోయిన టీడీపీ గవర్నమెంట్ లో శాంక్షన్ అయింది. మీకు ఒకసారి మరమ్మతు టెండర్ అయితే 3 సంవత్సరాలకు ఒకసారి అవుతుంది. లాస్ట్ 2024లో టెండర్ అయిపోయింది, 3 కోట్లు వచ్చింది, వేసినారు. అప్పుడు ఇది కనబడలేదు. ఇప్పుడు నీళ్లు నిలబడినాయి. అందుకే వీళ్ళు ఇంక్లూడ్ సర్పంచ్ కూడా వచ్చి ససి నాటి ధర్నా చేసినాడు. ఇది సర్పంచ్ కు అర్థం కాదా? ఒక లీడర్ అయి ఉండి, ఒక అధ్యక్షుడు అయి ఉండి ఇది ఈ పరిష్కారం, ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో ఆలోచించాలా కానీ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు. ఇది మంచిది కాదు. అతను ఒక ప్రజ అయి ఉండి ఇది ఈ సమస్యని పరిష్కరించాలా కానీ పెద్దవాళ్ళు కూర్చొని పెట్టి అతనే నిరసన చేస్తుంటే ఇంకా సర్పంచ్ ఇంకెందుకున్నాడు? ఇంతవరకు ఏదైనా అడిగితే అది లేదు, ఇది లేదు, లేదు. తర్వాత 4.5 సంవత్సరం అయింది సర్పంచ్ అయ్యి, ఏ ఒక్క పని చేసినాడో తెలీదు. ఎక్కడ ఇంకొకటి డ్రైనేజ్ వ్యవస్థ, మేమే అడిగినాం, మేము యూత్లు అడిగినాము డ్రైనేజ్ వ్యవస్థ చూడు చూడంటే ఇంతవరకు డ్రైనేజ్ వ్యవస్థ లేదు. వాళ్ళు డబ్బులు పెట్టుకొని వాళ్ళే పైప్ లైన్ వేసుకొని వేరే కాడ విడుస్తున్నారు. అది 5 సంవత్సరం నుంచి అడిగి అడిగి చాలా అయిపోయింది. అయినప్పటికీ డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1 కోటి రూపాయలు వచ్చింది, దాదాపు 40 లక్షలు పంచాయతీకి వచ్చింది. కానీ ఎక్కడ ఖర్చు పెట్టినారో తెలియదు. ఏమనంటే అది బిల్లు ఉన్నాయి, పాత బిల్లు ఉన్నాయి, పాత బిల్లు ఉన్నాయి, పాత బిల్లు ఎన్ని ఉన్నాయో మాకే తెలియట్లేదు. ఇంతవరకు ఏదైనా ప్రజల సమస్య ఇంతవరకు ఒక్కటి కూడా పరిష్కరించలేదు. ఊర్లో ఇంకా ఒక 4-5 సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సగం పని అయిపోయినాయి. ఇంకా ఏడాది అయింది, ఇంకా 4 సంవత్సరం ఉంది. 4 సంవత్సరం ఆల్మోస్ట్ గా పెద్ద హరివాణంలో ఒక్క సమస్య లేకుండా సమస్య లేకుండా అభివృద్ధి చేస్తాము. మా నినాదం ఒకటే, ఏ పార్టీ అయినా కానీ ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు ఒకటే అన్నాడు. ఏమన్నారు? సుపరిపాలన. సుపరిపాలన అంటే అందరూ బాగుండాలా, అభివృద్ధి చేయాలా, మా ఊరు మేము అభివృద్ధి చేసుకోవాలి, అంతేగాని ఏదో విమర్శ వాళ్ళకి ఇలా విమర్శ చేస్తారనే ప్రజలు ఎంత ఇచ్చినారో అందరికి ఆంధ్రప్రదేశ్ మొత్తానికి తెలిసింది. వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా లేదు, అలా అయిపోయింది. ఏమంటే ఇప్పుడు మాట్లాడికి ఏది లేదు, ఏదో ఒకటి సమస్య వాళ్ళే సృష్టించుకొని వచ్చి మళ్ళీ ఆ సమస్య గురించి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇది మంచిది కాదు.
ఈ సంవత్సరంలో ఎన్ని కోట్ల లక్షలు అభివృద్ధి జరిగింది? గత 5 ఏళ్లలో ఎన్ని లక్షలు ఊరికి అభివృద్ధి జరిగింది?
గత 5 సంవత్సరంలో దాదాపు ఒక 40 నుంచి 50 లక్షలు అంటే ఎక్కువ. వాళ్ళు చూపించి కూడా అంతే. వాళ్ళు ఇంతవరకు గ్రామ సభలు వేసిన కూడా సరిగా లెక్కలు కూడా చేయలేదు. కానీ ఈ ఒక సంవత్సరంలో 1 కోటి రూపాయి వచ్చింది. 1 కోటి రూపాయి పని చేసినాము. తర్వాత కెనాల్ అన్నారు. కెనాల్ 5 సంవత్సరాలు అధ్వానంగా అయిపోయినాయి. ఒక డ్రాప్ లేదు, ఏది లేదు. ఇప్పుడు దాదాపు 23 లక్షలు వచ్చి డ్రాప్లు అవుతున్నాయి. అన్ని సిల్ట్ అవుతున్నాయి, అన్ని అవుతున్నాయి. దాదాపు ఒక సంవత్సరంలో 23 లక్షలు శాంక్షన్ అయింది. 5 సంవత్సరంలో ఒక్క రూపాయి కూడా ఒక్క డ్రాప్ వేసినారేమో వాళ్ళు చెప్పాలా.
మీ గ్రామ నాయకులు సీఎం స్థాయి అధికారిని విమర్శించారు, దీన్ని ఎలా చూస్తారు చివరికి?
అది మంచిది కాదని నేను అంటున్నాను.
తప్పది.
మా స్థాయి ఏముందో మా స్థాయి తగ్గట్టుగా మేము మాట్లాడాలి కానీ ఒక గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విమర్శంత స్థాయి మాకు లేదు. అది విమర్శించకూడదు, అది ఖండిస్తున్నాం, మేము ఖండిస్తున్నాం. నా పేరు గర్జప్ప, పెద్ద హరివాణం.
భారత్ మాతాకే. నిన్న మన ఊరిలో జరిగినటువంటి సంఘటన, మన ఊరిలో ఉన్నటువంటి గ్రామ వైసీపీ నాయకులందరూ రోడ్డు మీద వరి నాటించడం జరిగింది. ఎందుకంటే మన ఊరిలో ఉండేది కూడా వైసీపీ సర్పంచే. ఎందుకంటే వైసీపీ సర్పంచ్ అయ్యింది తానే పోయి అక్కడ పోయి వరి నాట్లు వేస్తే మన గ్రామంలో ఉండే యువతకి ఏం ఆదర్శం ఇస్తున్నారు వాళ్ళంతా. ఇప్పుడు సర్పంచ్ అయ్యింది తన నిధుల గురించి, తన కర్తవ్యం గురించి, ప్రజాస్వామ్యంలో తనకు ఉన్నటువంటి హక్కుల గురించి తనకి తెలియకపోతే యువతకి ఏం సందేశం ఇస్తున్నారు వాళ్ళంతా. ఇంతవరకు అభివృద్ధి జరగలేదు, జరగలేదు, జరగలేదు అంటున్నారు. ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అయింది. ఇంతకీ మేము 2 రోడ్లు వేపించినాము. రామచంద్రపురం నుంచి ఊర్లో మరి చర్చ్ దగ్గర నుండి గర్జాపుడి దగ్గర వరకు 2 రోడ్లు శాంక్షన్ చేయించి మన కూటమి నాయకులందరూ కలిసికట్టుగా ఊర్లో గ్రామ అభివృద్ధి గురించి మమ్మంతా పాటు పాడుతూ ఉంటే ఇక్కడ వచ్చి మనం విమర్శలు చేయడం ఇది దారుణమైన విషయం అని నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో మేము చూసుకుంటూ వస్తే